హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa నిధులు ఈరోజు ఎన్ని ఎకరాలకి పడ్డాయి, అలాగే మీకు ఎంత పట్టా ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు రాబోతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. సో కాబట్టి rythu bharosaకి సంబంధించి నవంబర్ ఇరవై ఏడో తారీఖు నాడు అప్డేట్స్ ఏమున్నాయి అనేది స్పష్టంగా క్లుప్తంగా ఈ వీడియోని చివరి వరకు చూసి తెలుసుకుంటారని భావిస్తున్నాను. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఆరు వేల రూపాయల rythu bharosaని ప్రారంభించింది. మొన్న ఖరీఫ్ సీజన్లో కూడా ఈ ఆరు వేల రూపాయల rythu bharosa రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు, అంటే ఎవరికైతే పట్టాలు కలిగి ఉన్నాయో ఆ పట్టాల భూమి సాగులో ఉందో వాళ్ళందరికీ ఇచ్చింది. దాదాపుగా కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. అలాగే అరవై ఐదు లక్షల వరకు సుమారు రైతుల ఖాతాలలో ఈ నిధులు జమ అయ్యాయి. ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్ రెండో పంట ప్రభుత్వ అంటే రైతులు ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన ధాన్యపు కొనుగోలు కేంద్రాల ద్వారా కూడా ప్రభుత్వం భారీ స్థాయిలో కొనుగోలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి కూడా ఐదు వందల రూపాయల బోనస్ నిధులను కూడా నలభై ఎనిమిది గంటలలోనే విడుదల చేస్తున్నారు. అయితే వాస్తవానికి rythu bharosa విషయంలో ప్రభుత్వం మొన్న పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు మీ అందరికి పడ్డాయా పడలేదా అనేది కామెంట్ సెక్షన్లో ఎస్ పడి ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. పిఎం కిసాన్ నిధులు ఇవి పంతొమ్మిదో తారీఖు నాడు ఇరవై ఒకటో విడతకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ గారు తమిళనాడులోని కోయంబత్తూరులో ఈ నిధులను విడుదల చేశారు. అదే రోజు తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల రూపాయల rythu bharosa ఇవ్వాలి అని ప్రభుత్వం భావించినట్లుగా తెలుస్తుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పథకాన్ని పోస్ట్ పోన్ చేసినట్లుగా తెలుస్తుంది. దాని దానికంటే దానికి సీక్వెన్స్లో ఇందిరమ్మ చీరలు రాష్ట్ర వ్యాప్తంగా కోటి పదిహేను లక్షల చీరలు, అలాగే ఆ మూడు వందల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు మహిళలకి, దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల రూపాయల పంట బోనస్ని ప్రభుత్వం తీసుకొచ్చినట్లుగా తెలిసింది. అయితే మరి ఈ rythu bharosa ఎప్పుడు ఇవ్వబోతున్నారు, రైతుల ఖాతాలలోకి నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అంటే ఇప్పటివరకు ఇంక ఈ పథకానికి సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించిన నిధులు అనేవి ప్రారంభం కాలేదు అనేది వ్యవసాయ శాఖ చెప్తుంది. కానీ కొంతమంది సోషల్ మీడియాలలో మాత్రం ఇలా పడినాయి అని చెప్పి చెప్తున్నారు కదా అని చెప్పేసి మమ్మల్ని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఇంకా rythu bharosa యాసంగి సీజన్కి సంబంధించి ప్రారంభం కాలేదు, కేవలం పిఎం కిసాన్కి సంబంధించిన రెండు వేలు మాత్రమే జమ అయ్యాయి. మరి అది ఒకసారి చూసుకోండి, మీకు వచ్చాయా రాలేదా అనేది. బ్యాంక్ ఖాతాను ఓపెన్ చేస్తే ట్రాన్సాక్షన్ లిస్ట్లో పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు కనిపిస్తాయి. కాకపోతే rythu bharosaని ప్రభుత్వం డిసెంబర్ పదిహేడు తర్వాత ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తుందనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. కాబట్టి డిసెంబర్ పదిహేడు తర్వాత ఈ rythu bharosa పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలలో వేయొచ్చు అనేది అయితే స్పష్టంగా క్లుప్తంగా కనిపిస్తుంది. సో అప్పటి వరకు rythu bharosa నిధులు రావడానికి అవకాశాలు అయితే లేవు. సో ఇంకేమైనా రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన నిధుల విషయంలో అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు కంపల్సరీగా ఇన్ఫామ్ చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.